Okay. Fifth one.
So coming to the fifth components, very very crucial, very important, Brahmacharya.
Okay. Brahmacharya.
Brahmacharya, right.
Okay.
So దురదృష్టం ఏంటంటే మన మనుషులు తప్ప ఈ సృష్టిలో ఉన్న వేరే జీవరాశులు ఏవి తీసుకున్నా కూడా, రైట్, ఆ ఫిజికల్ కాంటాక్ట్ ఏదైతుందో, once they have kids they'll forget everything, they don't even think.
హ్మ్. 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 హ్మ్.
మన దురదృష్టం ఇప్పుడు మళ్ళీ మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఇంకా చాలా ఎక్కువైపోయింది.
ఓకే.
సేమ్ మళ్ళీ మనసా వాచా కర్మణ అంటే ఫిజికల్ కాకుండా even if it is coming in your thought, you're spoiling. బేసిక్గా ఇక్కడ ఏమవుతుందంటే the person will lose energy.
Okay.
For example student ఉన్నాడు, వాడి ప్రైమ్ ఏమేంటి?
హ్మ్. ఎగ్జామ్స్ బాగా రాయాలి.
ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయాలి, అది ఇంబైబ్ చేసుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి, దానిపైన రీసెర్చ్ చేయాలి, దానిపైన థింక్ చేయాలి, ఆ కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో అవి డైజెస్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దానికోసం వాడు ఇంటర్నెట్లోకి వెళ్తాడు, అక్కడ మళ్ళీ పక్కదోవన పడతాడు. వాడు అనుకుంటాడు ఒక పర్టికులర్ కాన్సెప్ట్ నేర్చుకుందాం అంటాడు, పక్కన ఏదో పాపప్ అవుతుంది, అది చూస్తాడు, చూడగానే వాడు మొత్తం నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఎగ్జాక్ట్లీ డైవర్ట్ అయిపోతాడు.
డైవర్ట్ అయిపోతారు.
అంటే ఒకవేళ కనుక మనం మన ఫోకస్ అంతా కూడా దాని నుంచి షిఫ్ట్ చేసినట్లయితే we will be equal to Brahma.
Okay.
అంటే బ్రహ్మ ఏ విధంగా సృష్టి చేశాడో అటువంటి సృష్టి మనం చేయగలుగుతాం.
హ్మ్.
అందుకే దీన్ని డీటెయిల్గా చెప్పాలంటే అస్ఖలిత బ్రహ్మచర్యం అంటాం.
ఓకే.
అస్ఖలిత బ్రహ్మచర్యానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆంజనేయ స్వామి.
హ్మ్.
అంటే ఆయనకు అంత పవర్ వచ్చింది, రైట్.
హ్మ్.
అంటే ఈ మొత్తం భూప్రపంచంలో అష్టసిద్ధులనే ఉంటాయి, అవి కేవలం ఆంజనేయ స్వామికి మాత్రమే ఉన్నాయి, వేరే ఎవరికి లేవు.
ఓకే. హ్మ్.
అవసరం అనుకుంటే మస్కిటో కంటే కూడా చిన్నగా అవుతారు, అవసరం అనుకుంటే హిమాలయ పర్వతం కంటే పెద్దగా అవుతారు, within fraction of time.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇవన్నీ జరగాలంటే ఫస్ట్ మెయిన్ క్రైటీరియా అస్ఖలిత బ్రహ్మచర్యం. అస్ఖలిత బ్రహ్మచర్యం అంటే ఈవెన్ మన థాట్స్లో కూడా అటువంటి థాట్ రాకూడదు.
హ్మ్.
ఎవరిని చూసినా కూడా ఒక చెల్లి, ఒక అక్క, ఒక అమ్మ భావన రావాలి.
హ్మ్.
అటువంటి ప్యూరిటీ ఆఫ్ థాట్స్ మనగా కంటిన్యూ చేస్తే మనం ఈక్వల్ టు బ్రహ్మ. అంటే బ్రహ్మ ఏ విధంగా ఈ సృష్టిని చేశాడో మనం అంత కెపాసిటీ వస్తుంది మనకి,
ఓకే.
రైట్. అంటే బ్రహ్మ అంత ఈక్వల్ అవ్వకపోయినా మన ఎనర్జీని మనం కాపాడుకోగలుగుతాం.
హ్మ్.
We can focus on rest of the things. So ఇందాక మీ స్టూడెంట్ ఎగ్జాంపుల్ ఇచ్చాను, రైట్.
హ్మ్.
సో మనం చేసే పని ఏదైతుందో ఆ పని చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను వెహికల్ డ్రైవ్ చేస్తున్నా, నా థాట్ డీవియేట్ అయింది అనుకోండి, నా వెహికల్ డీవియేట్ అయిపోతుంది, రోడ్ మీద ఉండదు, పోయి ముందున్న వెహికల్ని గుద్దేయడం చేయడం చేస్తుంది అనమాట, రైట్.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అంటే అందరూ అంటే మీకు ట్రాఫిక్ పోలీస్ చెప్తారు, don't talk on mobile when you're driving.
హ్మ్.
మొబైల్లో మాట్లాడమే కాదు, మన థాట్స్ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. అంటే దానికి ఈ పేరు ఎందుకు పెట్టారు? బ్రహ్మచర్య అనే పేరు ఎందుకు పెట్టారంటారు?
బ్రహ్మచర్యము అంటే what you can say, బ్రహ్మచర్యం అంటే you have to think on your loneliness.
Okay.
You need not to think about your opposite sex, both for male and female.
హ్మ్. Okay.
So అందుకే సాంస్క్రిట్లో ఆ నేమ్ పెట్టారనమాట.
హ్మ్.
బ్రహ్మచర్యం ఎందుకు పెట్టారంటే you will be equal to Brahma.
హ్మ్.
అంటే బ్రహ్మ ఏ విధమైన చర్యలు చేస్తున్నాడో, సృష్టి కార్యం చేస్తున్నాడో, అలాంటి సృష్టి కార్యం అంత ఈక్వల్ పొటెన్షియల్ మనకు వస్తుంది.
ఓకే.
రైట్? సో ఆ పొటెన్షియల్ వచ్చిన తర్వాత మీకు ఇంకా వేరే ఏమైనా అవసరం ప్రపంచంలో? మీకు వేరే వాటిపైన ఏమైనా ఫోకస్ ఉంటుందా?
ఉండదు కదా! ఉండదు.
రైట్? అంటే మీకు అల్టిమేట్ హ్యాపీనెస్ వస్తుంది.
Okay.
You will become cool and you will become energetic.
హ్మ్.
You will become energetic. మనం రామాయణంలో చూసాం, ఓవర్ నైట్ వెళ్ళి పర్వతాన్ని తీసుకొని వచ్చేసాడు హనుమంతుడు, లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు.
హ్మ్. హ్మ్.
రైట్? సో అలాంటి పవర్స్ అన్నీ మనకు వచ్చేస్తాయి. అంటే ప్రస్తుతం కలియుగంలో అన్ని పవర్స్ లేకపోయినా మనం చేసే పని మనం కరెక్ట్గా చేస్తే చాలు.
ఓకే. హ్మ్.